వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
మధురవాడలో శివనామ స్మరణతో హోరెత్తిన శివాలయాలు. వేకువజాము నుంచే పరమశివుడికి ప్రత్యేక అభిషేకాలు. ఈశ్వరుని దర్శనానికి బారులు తీరిన భక్తులు. కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా మధురవాడ ప్రాంతంలో శివాలయాలన్నీ భక్తజనులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే ఆ పరమశివుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో దేవాలయాలకు తరలివచ్చారు. దీంతో ఆలయాలన్నీ శివనామస్మరణతో మారుమ్రోగాయి. భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయాయి. భక్తులు స్వామివారికి పాలాభిషేకం, పంచామృతాభిషేకం, చందనాభిషేకం నిర్వహించారు. బిల్వ పత్రాలు, పుష్పాలతో ప్రత్యేక పూజ చేశారు. మధురవాడ జంక్షన్, కొమ్మాది, దేవిమెట్ట, మారికవలస, గణేష్ నగర్, స్వతంత్ర నగర్, రాజీవ్ గృహకల్ప, సాయిరాం colony, Ayodhya Nagar, UDA colony, car shed junction, PM Palem, law college, Vambay కాలనీలలో ఈశ్వరాలయాలకు భక్తులు పోటెత్తారు. వేకువజాము నుంచే భక్తులు ఆయా ఆలయాల వద్దకు చేరుకుని పరమేశ్వరుడికి ప్రత్యేక అభిషేకాలను నిర్వహించి పూజలు చేసి తరించారు. స్వతంత్ర నగర్ శ్రీ షిరిడి సాయి పంచాయతన దేవాలయంలో కొలువు తీరిన శ్రీ సాయి లింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ